హాయ్ అండి, ఈరోజు నేను పల్లీల నువ్వుల లడ్లు తయారు చేశానండి. కావాల్సిన పదార్థాలు: 1 కప్పు పల్లీలు, 1 కప్పు నువ్వులు, 1 కప్పు పచ్చి కొబ్బరి తురుము, అర కేజీ బెల్లం, యాలుక్కాయలు కొన్ని. పల్లీల నువ్వులు లడ్లు తయారు చేసుకుందాం. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని పల్లీలు వేపుకుందాం. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత పల్లీలు తీసేసి పక్కన పెట్టుకుని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దానిలో నువ్వులు పోసుకుని వేపుకుందాం. ఇప్పుడు నువ్వులు ఇలా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇలా ఎర్రగా వేగిన తర్వాత తీసేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు తురుము పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుము వేపుకుందాం. ఇప్పుడు కొబ్బరి కూడా వేగిపోయిందండి. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇది కూడా ఇప్పుడు వేయించి పెట్టుకున్న పల్లీలు ఇప్పుడు బరక బరకగా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇలా బరక బరకగా మిక్సీ పట్టేసా. ఇప్పుడు ముందుగా తురిమి పెట్టుకున్న బెల్లం వేసేసి ఇప్పుడు పాకం రెడీ చేసాను. ఇప్పుడు బెల్లం వేసేసాను. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుందాం దానిలో. అలా ఇప్పుడు ఇదంతా పాకం రానివ్వాలి. ఇప్పుడు పాకం ఉడకాలి. ఇప్పుడు మధ్య మధ్యలో ఇలా పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఒక గిన్నెలో వాటర్ పోసి ఇలా తీసేసి కొంచెం ఇలా వేసుకుంటే, అంటే ఇలా నీళ్ళల్లో కరిగిపోతుంది కదా, పాకం రాలేదండి. ఇప్పుడు ఇంకా ఇలా చెక్ చేసుకుంటూ ఇంకా 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇలా వాటర్లో వేసేసి చూస్తే ఇప్పుడు ఇలా నీళ్ళల్లోకి ఇలా జారిపోతుంది కదా. ఇంకా కొంచెం ఒక్క నిమిషం అటు పెడితే ఇది లేత పాకం అండి. ఇప్పుడు ఇది ఇంకా కొంచెం ముదరాలి పాకం. ఒక 2 నిమిషాల పాటు అయితే ముదిరిపోయింది. ఇంకా పాకం కొంచెం ముదరనిచ్చి స్టవ్ ఆపుకుందాం మనం. అప్పుడు ఇప్పుడు పాకం వచ్చేసిందండి. ఇలా యాలక్కాయలు పట్టేసుకుందాం. ఇప్పుడు ఇలా పాకం ముదిరిపోయిన తర్వాత ఇప్పుడు పాకం వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆపుకుందాం. ఇంకా ముందుగా పొడి చేసి పెట్టుకున్న పల్లీల పొడి, కొబ్బరి ఇలా అంతా మిక్స్ చేసుకోవాలండి. అంతా నువ్వులు ఇలా అన్నీ కలిపేసి ఒకసారి ఇప్పుడు ఆ పాకంలో పోసేయాలండి. ఇప్పుడు ఇలా కొంచెం కొంచెం వేస్తూ కలపాలండి. ఇలా కొంచెం కొంచెం వేస్తూ ఇలా కలుపుకోవాలండి. ఇలా ఇలా కొంచెం కొంచెం వేస్తూ మొత్తం ఇలా పాకంలో కలుపుకోవాలి. మొత్తం మొత్తం ఒకసారి అంతా కలుపుకొని ఇలా మొత్తం ఇలా కలిసిపోయిందండి. ఇప్పుడు ఇలా మొత్తం కలిసిపోయిన తర్వాత వేడివేడిగా నెయ్యి కానీ ఎన్నపూస కానీ వేసుకుని ఇలా ఉండలు చేసుకుని లడ్డూలాగా తయారు చేసుకుని ఇలా లడ్డూలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇలా లడ్డూలాగా తయారు చేసుకోవాలండి. మొత్తం ఇలా లడ్డూలాగా చేసి పెట్టేసుకుందాం. ఇప్పుడు ఎంతో రుచికరమైన పల్లీల నువ్వుల లడ్డులు రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.